మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల ముప్పై ఒకటి. ఎట్టి పరిస్థితుల్లోనూ వసుకి విరాజ్ తనని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నట్టు తెలియకూడదు అని చెప్పగానే వైష్ణవి మాత్రం అలాగే షాక్లో ఉండిపోతుంది. విక్రమ్ వైష్ణవిని కదుపుతూ వైషు అని పిలవగానే, ఏంటి విక్కీ ఇంత భయంకరమైన విషయాన్ని చెప్పావు? విరాజ్ వసుకి మ్యారేజ్ అవ్వడం నాకు హ్యాపీగానే ఉంది, కానీ ఆ విషయం వసుకి తెలీదు అని తెలుస్తుంటే భయం వేస్తుంది. ఇప్పుడు వసు ప్లేస్లో నేనే ఉన్నాననుకో, నాకు తెలియకుండా నువ్వు నన్ను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటే తర్వాత ఎప్పుడో నువ్వు ఇలా నన్ను పెళ్లి చేసుకున్నావని తెలిస్తే అప్పుడు నేను నేను అసలు క్షమించలేను తెలుసా? ప్రతి ఆడపిల్ల తన పెళ్లి గురించి ఎన్నో కలలు కంటూ ఉంటుంది అని చెప్తారు. అలాంటిది తన జీవితంలో జరిగే ఒక అద్భుతమైన పెళ్లిని తనకే తెలియకుండా తన లైఫ్లో జరిగిపోయిందని తెలిస్తే ఏ అమ్మాయి తట్టుకుంటుందో చెప్పు అని అనగానే వైష్ణవి మాటలు విక్రమ్కి కూడా ఒక క్షణం భయాన్ని కలిగిస్తాయి. తర్వాత వైష్ణవి వైపు చూస్తూ, అందుకే వైషు, ఎట్టి పరిస్థితుల్లోనూ వసుకి ఈ విషయం తెలియకూడదు. వన్స్ విరాజ్కి వసుకి పెళ్లి జరిగిపోయిన తర్వాత అప్పుడు వసుకి తెలిసినా కూడా ఆల్రెడీ తనకి విరాజ్కి అన్ని సాంప్రదాయాల ప్రకారం పెళ్లి జరుగుతుంది కాబట్టి ఇంకా వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి ఇష్యూ ఉండదు. మహా అయితే వసు ఒక రెండు రోజులు అలుగుతుంది అంతే అని విక్రమ్ చెప్పగానే, సరే విక్కీ, ఈ విషయం నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వసుతో చెప్పను, సరేనా, నువ్వు కంగారు పడకు అని చెప్పగానే సరే thank you Vaishu అని అంటాడు విక్రమ్. అయినా ఎప్పుడు వీళ్ళిద్దరి మ్యారేజ్ జరిగింది, ఇంత సడన్గా ఎందుకు విరాజ్ వసుని పెళ్లి చేసుకున్నాడు అని వైష్ణవి అర్థం కాక అడుగుతుంటే, ఏమో తెలియదు వైషు, అమెరికాలో ఉన్నప్పుడే విరాజ్ వసుని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఎలాగో తన ప్రాపర్ అక్కడే కదా, అడిగితే ముందే వసు విషయంలో తను దూరం అవుతుంది అని భయం వేసిందని అందుకే పెళ్లి చేసుకున్నాను అని చెప్పాడు. తర్వాత అర్థమైంది అభి విషయంలో జరిగేది ముందుగానే విరాజ్ మనసుకి తెలిసింది అని విక్రమ్ చెప్పగానే, నిజంగా అలా తెలుస్తుందంటావా విక్కీ అని అడుగుతుంటే విక్రమ్ చిన్నగా నవ్వుతూ వెంటనే వైష్ణవిని అక్కడే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి వైష్ణవి పక్కనే కూర్చుని, నిజంగా మనం ఒకరిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తే వాళ్ళు మనకి దూరం అయ్యే ఛాన్స్ ఉంటే కనుక తప్పకుండా మనకి ముందు మన మనసుకి తెలుస్తుంది వైషు. ఏదో ఒక రూపంలో మనకి నెగిటివ్ థాట్స్ రావడం లేదా ఏదైనా నెగిటివ్గా కనిపించడం జరుగుతుంది. నాకు కూడా టూ డేస్ నుండి అలాగే ఉంది అని మనసులో అనుకుంటూ వైష్ణవి వైపు చూడగానే వైష్ణవి కూడా ఆలోచనలు పడుతుంది.
అయ్యుండొచ్చు విక్కీ, ఏమో చూద్దాం. మొత్తానికి ఎలాగైతేనే విరాజ్కి వసుకి పెళ్ళైతే జరిగిపోయింది, నాకు చాలా హ్యాపీగా ఉంది తెలుసా అని వైష్ణవి నవ్వుతూ అంటుంది. విక్రమ్కి తను వైష్ణవితో టైం స్పెండ్ చేయడం కోసం ఫోను సైలెంట్లో పెట్టడం గుర్తుకొచ్చి తన మొబైల్ తీసి చూడగానే చక్రధర్ నుండి చాలా మిస్డ్ కాల్స్ ఉండడం చూసి విక్రమ్కి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. ఇదేంటి చక్రధర్ ఎన్నిసార్లు కాల్ చేశాడు, వసు విరాజ్ ఓకే కదా అని అనుకుంటూ వెంటనే వైష్ణవి పక్క నుండి లేచి చక్రధర్కి కాల్ చేస్తాడు. చక్రధర్ ఫోన్ అటెండ్ చేయగానే, హలో చక్రధర్, ఏమైంది, ఎందుకు అన్నిసార్లు కాల్ చేశావు అని అడుగుతుంటే, అది సార్ మీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలని కాల్ చేశాను. విరాజ్ సార్ మేడంని తీసుకుని ఫ్లైట్లో ఎక్కడికో వెళ్ళారు అని చెప్పగానే వాటని కొంచెం గట్టిగా అరుస్తాడు విక్రమ్. వెంటనే వైష్ణవి విక్రమ్ దగ్గరికి వచ్చి విక్కీ ఏమైంది అని అంటుంటే విక్రమ్ ఏమీ లేదు అని వైష్ణవికి సైగ చేసి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతుంటే, అవును సార్, హాస్పిటల్ నుండి తన ఫ్లాట్కి వెళ్ళిన తర్వాత అక్కడ నుండి బ్యాగ్ తీసుకుని విలియం సార్, విరాజ్ సార్ మరియు మేడం ముగ్గురు కూడా ఫ్లైట్లో ఎక్కడికో వెళ్ళారు అని చెప్పగానే విక్రమ్ ఓకే అని చెప్పి ఫోన్ కట్ చేసి అక్కడే కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇదేంటి అసలు విరాజ్ వసుని తీసుకుని ఎక్కడికి వెళ్ళాడు, అది కూడా ఫ్లైట్లోనా? రేపు ఈవినింగ్ వైష్ణవికి నిజం చెప్తాను అని చెప్పాను కదా, ఆ టైంలో తను నా దగ్గరే ఉంటాను అన్నాడు, మరిప్పుడు ఎక్కడికి వెళ్ళినట్టు అని అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు విక్రమ్. వైష్ణవి విక్రమ్ పక్కనే కూర్చుని విక్కీ ఏమైంది, ఏదైనా ఇష్యూనా అని అడుగుతుంటే, అదేమీ లేదు వైషు, విరాజ్ వాళ్ళకి సెక్యూరిటీ పెట్టాను కదా, అతను కాల్ చేశాడు, విరాజ్ వసుని తీసుకుని ఫ్లైట్లో ఎక్కడికో వెళ్ళాడంట అని అనగానే, వాట్, వసుని తీసుకుని ఫ్లైట్లో ఎక్కడికో వెళ్ళాడా, అదేంటి కనీసం మనతో ఒక మాట కూడా చెప్పలేదు అని వైష్ణవి అంటుంటే, తెలియదు వైషు, అసలు ఆఫ్టర్నూన్ ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో అర్థం కావడం లేదు. ఫస్ట్ ఏమో వసుని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు, తర్వాతేమో ఫ్లైట్లో ఎక్కడికో వెళ్ళాడు, ఏమీ అర్థం కావడం లేదని విక్రమ్ అంటుంటే, హాస్పిటల్కి వెళ్ళడం ఏంటి విక్కీ, ఏం మాట్లాడుతున్నావు అని వైష్ణవి టెన్షన్గా అంటుంటే, నాకు కూడా తెలియదురా అని అంటాడు విక్రమ్. ఈ విషయం ఇంత లేటుగానా చెప్పేది, అసలు ఏం జరిగిందో ఏంటో, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఏముంది వాళ్ళకి, కాల్ చేసి మాట్లాడావా అని వైష్ణవి అడగగానే, చేశాను, బట్ తను బిజీగా ఉండటం వలన తర్వాత మాట్లాడతానని చెప్పాడు, ఇప్పుడేమో తను ఎక్కడికి వెళ్ళాడా అని బాడీగార్డ్ చెప్తున్నాడు అని అనగానే, ఒకవేళ వసుని తీసుకుని అమెరికాకి వెళ్ళాడేమో అని వైష్ణవి అంటుంటే విక్రమ్కి మాత్రం ఏమీ అర్థం కాదు. సరే నేను ఒకసారి విరాజ్కి కాల్ చేసి మాట్లాడతాను అని వైష్ణవి అంటుంటే విక్రమ్ మాత్రం తన ఆలోచనలో అలాగే ఉండిపోతాడు.
వసు అడిగిన ప్రశ్నకి విరాజ్ అలాగే షాక్లో ఉండిపోతాడు. విరాజ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ రాకపోయేసరికి వసుకి ఏమీ అర్థం కాక విజ్జు అని చిన్నగా పిలుస్తుంటే విరాజ్ వసుని లేపి తన పక్కనే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని దూరంగా కనిపిస్తున్న మంచు కొండల్ని చూస్తూ ఉంటాడు. తన మనసులో గతం తాలూకా జ్ఞాపకాలు నెమ్మదిగా గుర్తుకొస్తుంటే అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోతాడు. ఏమైంది? నేను అనవసరంగా విజ్జుని అడిగినట్టున్నాను. అయినా నీకెందుకు వసు, విజ్జు పైన నీకు నమ్మకం లేదా? ఎందుకలా అడిగి విజ్జుని బాధ పెట్టావు అని వసు మనసులోని అనుకుంటూ విరాజ్ దగ్గరికి వెళ్తుంది. విజ్జు నా వల్ల ఏమన్నా తప్పు జరిగిందా? నేనేమన్నా తప్పుగా మాట్లాడానా అని వసు చిన్నగా అంటుంటే విరాజ్ తన ఆలోచన నుండి బయటకొచ్చి వసు వైపు చూస్తాడు. వసు అమాయకంగా విరాజ్ వైపు చూడగానే విరాజ్ తన ఫేస్ని పక్కకు తిప్పి అలాగే ముందుకు చూస్తూ ఉంటాడు. నీతో ఏం చెప్పాలి వసు, నేను తాగిన మైకంలో ఆ టైంలో ఏం చేస్తున్నానో కూడా తెలియని పరిస్థితుల్లో వైష్ణవిని ముద్దు పెట్టుకున్నాను. అసలు నాకు ఆ థాట్ కూడా లేదు. కానీ ఆ రోజు చాలా ఎక్కువగా లిమిట్ కంటే ఇంకా ఎక్కువగా డ్రింక్ చేశాను. ఆ మత్తులోనే తనతో అలా బిహేవ్ చేశాను. కానీ నా మనస్ఫూర్తిగా చేయలేదని నీకు ఎలా చెప్పాలి అని విరాజ్ మనసులోనే బాధగా అనుకుంటూ వసు వైపు తిరిగి వసు చెంపలపైన తన రెండు చేతులను వేసి, వసు నీకు నాపై నమ్మకం ఉంది కదా అని అడగగానే, అదేంటి విజ్జు అలా అంటావు, నీపై నాకు ఎంత నమ్మకం ఉందో నీకు తెలియదా అని వసు అనగానే, ఆ నమ్మకం అలాగే ఉంచు, ఒక విషయం మాత్రం నీకు క్లారిటీగా చెప్పగలను. నేను నా లైఫ్లో మొదటిసారిగా ఇష్టంగా ప్రేమతో మనస్ఫూర్తిగా ముద్దు పెట్టుకుంది నిన్ను మాత్రమే. ఈ ఒక్క విషయమే నేను నీకు క్లారిటీ ఇవ్వగలను, అంతకు మించి నేను ఏమీ చెప్పలేను అని విరాజ్ వసుని వదిలి తనకి ఫోన్ వస్తుంటే పక్కకు వెళ్తాడు. విరాజ్ ఏం చెప్పాడో వసుకి ఏమీ అర్థం కాక విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. అసలు ఇప్పుడు ఈ విజ్జు ఏం చెప్పాడు? తన లైఫ్లో ఫస్ట్ టైం ముద్దు పెట్టుకుంది నన్నే అని చెప్పాడా? తన లైఫ్లో ఇష్టంగా ప్రేమతో మనస్ఫూర్తిగా మొదటిసారి ముద్దు పెట్టుకుంది నన్నే అని అన్నాడు. అంటే తనకి ఇష్టం లేకుండా తనకి తెలియకుండానే ఇంకెవరినైనా ముద్దు పెట్టుకున్నాడా అని అనుకోగానే వసుకి ఒక క్షణం ఎందుకో తెలియని బాధ తన మనసుని కమ్ముతున్నట్టు అనిపిస్తుంటే, చిచి అలాంటిది ఏమీ ఉండదు, తను కరెక్ట్గానే చెప్పాడు, నేనే వేరే విధంగా అర్థం చేసుకున్నట్టున్నాను. అంటే తను తన లైఫ్లో ముద్దు పెట్టుకుంది నన్నే అని చెప్పినట్టున్నాడు.
నేనే దాన్ని రాంగ్గా అర్థం చేసుకున్నాను. ఆ మాత్రం దానికి నా లైఫ్లో ఫస్ట్ కిస్ చేసింది నిన్నే అని చెప్తే సరిపోతుంది కదా. నీ నోసు ఎక్కడా అంటే మొత్తం తలంతా తిప్పి ఇక్కడ అని చెప్పినట్టుంది ఈ విద్యు చెప్పిన మాటలు అని వసు చిన్నగా నవ్వుకుంటూ విరాజ్ దగ్గరికి వెళ్తుంది. వసు పాప బాగా తెలివైనది కదా, అందుకే విరాజ్ చెప్పింది అలా అర్థం చేసుకుంది. మరి విరాజ్ మనసులో ఉంది వసుకి తెలిస్తే?